నిరుపేద వర్గాలు 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడుకునే వాళ్ళకి ఏదైతుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం Congress పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత రాయితీ కల్పిస్తుంది. అంటే సంవత్సరంలో 12 మాసాలు 12,000 కోట్లు కేవలం 200 యూనిట్ల విద్యుత్ సరఫరాపై అని చెప్పంటున్న ఉచిత విద్యుత్ గృహావసరాలకు. వీళ్ళు ఓపెన్ మార్కెట్లో cooking gas is almost 850, it's almost 850. 500 రూపాయలకు అదనంగా చెల్లింపు అంటే 350 రూపాయలు consumer is getting back, consumer is getting back అంటే అదొక 350 కోట్లు అనుకోండి. 350 ఇంటూ 12 మాసాలు it's almost 4,000 crores, almost 4,000 crores only on cooking gas. ఉచిత రవాణా నిన్నే పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు, 110 కోట్ల ఫ్రీ టికెట్లు జారీ చేయబడ్డాయి. 110 కోట్లు, 110 కోట్లు అంటే ఒక్కొక్క టికెట్ 20 రూపాయలు మనం యావరేజ్ పెట్టుకుంటే అదొక 2,000 కోట్లు. నీకు ఉచిత రవాణా సౌకర్యంపై 2,000 కోట్లు, కుకింగ్ గ్యాస్ సబ్సిడీ మీద ఒక 4,000 కోట్లు సంవత్సరానికి, ఫ్రీ పవర్ మీద 12,000 కోట్లు, అంటే 12 4 16 2 18,000 కోట్లు. అంటే వీళ్ళ సంవత్సరానికి ఆల్మోస్ట్ 20,000 కోట్ల రాయితీ కల్పింప చేయబడే విధంగా Congress పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత కార్యక్రమాలు అమలు చేపట్టింది. రైతాంగాన్ని రుణమాఫీ, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అంటే ఆల్మోస్ట్ నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పింది 20,600 కోట్లు సంథింగ్, 20,600 కోట్లు, 21,000 కోట్లు. దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి. మీరు బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా రుణమాఫీ అమలు చేస్తున్నారా? మీరు చేయని కార్యక్రమాలు ఇవాళ రాష్ట్రంలో Congress ప్రభుత్వం అమలు చేస్తుంటే ప్రభుత్వంగా రైతుకు అండగా నిలవాలనే భావన తపనతో ఏదైతుందో ఇవాళ ఏకమొత్తం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేసింది, ప్రభుత్వం కూడా అమలు చేయడానికి ప్రయత్నం చేసింది. అన్నట్టు విడతల వారీగా చేయడంతో ఏమైపోయింది, అది వడ్డీ మాఫీగా సరిపోయింది. బట్ టుడే ఏకమొత్తంగా అమలు చేయడంతో ఏదైతుందో రైతుకు వడ్డీ భారం లేకుండా కార్యక్రమం అమలు చేస్తుంటే మరి భారతీయ జనతా పార్టీ మేము కూడా ఏదో మాట్లాడాలి, మాట్లాడుకుంటే ఎట్లుంటుంది, మేము ఎక్కడ కూడా కనబడకుంటే అయిపోతున్నాం అని చెప్పి అనుకుంటే ఎట్లనే? ఎస్, మేము ఇంకెన్నికల్లో ఇతర కార్యక్రమాలు కూడా పేర్కొన్నాం. డెఫినెట్లీ ఇవాళ అమలు చేస్తున్న కార్యక్రమాలకు తోడు ఎన్నికల ప్రణాళికలో ఇతర కార్యక్రమాలు కూడా పేర్కొన్నాం. వాటిని కూడా అమలు చేయవలసిన బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం Congress పార్టీపై ఉన్నది. మీరెక్కడనైనా మీరు విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి నిరుపేద అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామన్నారా? విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి నిరుపేద అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పన్నారు. 10 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ మూడో పర్యాయం అధికారానికి వచ్చారు. కేవలం మత విద్వేషాలు రెచ్చగొడుతూ, కేవలం మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఏ విధంగా అధికారం చేజిక్కించుకోవాలని తాపత్రయ ప్రయత్నం తప్ప మీరు విదేశాల్లో మూలుగుతున్న నల్లధనం తేవడం కాదు నాయనా, అది రెట్టింపు అయిపోయింది, పెరిగిపోయింది. పేదవాడు అకౌంట్లో 15 లక్షల రూపాయలు కాదు, 15 రూపాయలు కూడా వేయలేదు, 15 రూపాయలు కూడా వేయలేదు. మేము రైతాంగాన్ని రుణమాఫీ చేయాలని చెప్పంటే నువ్వు అంబానీ అదాని గురించి నువ్వు మాట్లాడుతావు. ఏ అంబానీ అదాని సంక్షేమం గురించి వాళ్ళకు రుణమాఫీ చేస్తావు నువ్వు లక్షల కోట్లు. ఆ అంబానీ అదానీలా కల్పించే రాయితీలు ఏదైతుందో రైతాంగాన్ని కల్పించవయా? ఈ దేశాన్ని పట్టెడు అన్నం పెట్టేవాడు రైతు అని చెప్పంటున్నా, ఆ రైతు గురించి ఆలోచించు అని చెప్పంటున్నా. అదాని ఆర్థిక నేరస్తులను అంటగాగుతూ వాళ్ళ ఆర్థిక పురోభివృద్ధి కోసం ఏదైతుందో తోడ్పడమే వీళ్ళ ఎన్డీఏ ఎజెండా లెక్క కనబడుతుంది, ఎజెండా లెక్క కనబడుతుంది అని చెప్పంటున్నా. వీళ్ళ పెట్రోల్ డీజిల్ ప్రైసెస్, నీకు ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ఇలా గతానికి ఇప్పటికి ఏదైతుందో తగ్గింది. You take 2013-14 ఇప్పటి తీసుకుంటే బ్యారెల్ అన్నాడు almost it was $105. It has come down to 90, తగ్గింది. డీజిల్ ఎక్కడున్నది? ఆనాడు ఏదైతే 54 రూపాయలు ఉంటే ఇవాళ 90 రూపాయలు పైచింది. Almost double, almost double.
పెట్రోల్ ఆనాడు 70 రూపాయలు ఉంటే ఇలా 100 రూపాయలు అయిందే. ఇలా నిత్యావసర వస్తువుల ధరలు ఏదైతుందో ఆకాశాన్ని అంటుతున్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దానిపై దృష్టి పెట్టకుండా ఏ విధంగా నిత్యావసర వస్తువుల ధరలు అదుపు చేయాలి, సామాన్యుడిపై ఆర్థిక భారం పడకుండా చూడాలి. వీళ్ళు డీజిల్ ప్రైస్ కనుక కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్ ట్రాన్స్పోర్టేషన్ భారం తగ్గుద్ది, నిత్యావసర వస్తువుల మూమెంట్కి ఏదైతుందో కొంత రిలీఫ్ వస్తుంది. అదంతా ఏది లేదు. ఇవాళ Congress సంబరాలు చేస్తుంటే ప్రభుత్వ పరంగా జీర్ణించుకోలేక ఉనికి చాటుకోవాలని తపనతోని ఛార్జ్షీట్, అసలు ఛార్జ్షీట్ కాదు, అసలు ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ప్రాసిక్యూట్ చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలంటున్నా. మీరు ఎన్నికలు చేసిన వాగ్దానాలు దశాబ్ద కాలం 10 సంవత్సరాలు గడిచిన అమలు చేయలేకపోయింది కాబట్టి ప్రాసిక్యూట్ చేయాలంటున్నా నేను. ఇవాళ విదేశాల్లో మూలుతున్న నల్లధనం, పేదవాడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాల కల్పన, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాల కల్పన, 10 ఏళ్ళంటే 20 కోట్ల మందికి నిరుద్యోగ యువతకు ఏదైతుందో మీరు బాసటకు అండగా నిలిచే విధంగా ఉద్యోగాలు కల్పింపజేయాల్సిన బాధ్యత మీపై ఉండేనా? ఎన్ని కల్పించిందే? ముందు మా Congress కాదు నాయన, ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, ఆత్మవిమర్శ చేసుకో, ఆత్మవిమర్శ చేసుకో అంటూ నేను. మీరు Congress విమర్శించాలంటే ముందు ఏదైతుందో, ఇప్పుడు Telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏవైతే గత ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలు అదనంగా సంక్షేమ కార్యక్రమం అమలు తలపెట్టిందో అవి మీరు అమలు చేయండి మీ రాష్ట్రాలలో. Like free transportation to women, 200 units free power domestic up to 500 రూపాయలకే కుకింగ్ గ్యాస్, అదనంగా భారం ఏదైతుందో ప్రభుత్వం భరించే విధంగా మద్దతు ధర కల్పనకు 500 రూపాయలు బోనస్, రైతాంగాన్ని రుణమాఫీ, ఇట్లాంటి కార్యక్రమం నువ్వు ముందు నీ రాష్ట్రాల్లో అమలు చెయ్యు. మోడీ గారికి ఏదైతుందో ఇక్కడ Telangana రాష్ట్రం అమలు చేయబడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలను మనకు వివరించు. వివరించి ఏదైతుందో భారతీయ ఇవరే మహారాష్ట్ర ప్రభుత్వం వచ్చిందంటున్నావు కదా, అవి అమలు చేసి తలపెట్టు ముంగల, అప్పుడు then you try to talk. అంతేగాని ఏదైతుందో ఊరికే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలని చెప్పి భావిస్తే ప్రజలు వాస్తవాలు గ్రహిస్తారు, ప్రజలు వాస్తవాలు గ్రహిస్తున్నారని చెప్పంటున్నాను. దయచేసి వాస్తవాలకు అనుగుణంగా ఇవాళ మనం ఏదైనా మన ఆలోచన విధానం ముందుకు పోవాలి, దానికి అనుగుణంగానే మన స్పందన ఉండాలని చెప్పని నేను పేర్కొంటున్నాను. Thank you.
Harish Rao కూడా అదే చెప్తున్నారు సార్, మీరు అన్ని అబద్ధాలు చెప్పి రైతుల్ని మోసం చేస్తున్నారు, మీ మీద ఛార్జ్ షీట్ ఇవ్వాలని.
ఒకటి చారి గారు, ఇవాళ 20,600 కోట్లు 2 లక్షల రూపాయలు ఏదైతే రుణమాఫీ చేయాలని సంకల్పించినమో ఇది అమలైంది వాస్తవా కాదా? Let him tell. 20,600 కోట్లు అప్ టు 2 lakh అమలు చేయబడే వాస్తవా కాదా?
20,600 సార్, 20,000, 20,000 కోట్లు, 20,600.
పైన 600, మొన్న ముందు 18,000 అన్నా, మొన్న 2,600, 2,600 700 ఎంత అవుతుంది?
తర్వాత అదే మొత్తం 20,000, 20,600.
నేను అంతే అంటున్నా కదా. నేను సారీ నేను ఏదో పొరపాటు మాట్లాడతా, నేను అంతే అన్నా, వీళ్ళు మీరు విడతల వారీగా చేశారు
31,000 కోట్లు సార్, 31,000 కోట్లు మొదలు.
అన్న. టోటల్ అంటే ఇంకా 22 లక్షల పైబడ్డ వారిని కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు it will reach up to 30,000 crores అని. ఇప్పుడు అమలు చేయబడ్డది up to 2 lakh. Whatever it is, ఎంత పెద్ద మొత్తమే. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది చేయలేని చెప్పిన అన్న, నువ్వు విడతల వారీగా చేయడంతో ఏదైతుందో అది కేవలం వడ్డీ మాఫీ కార్యక్రమంగా అమలు చేయబడ్డది. వీళ్ళు ఏకమొత్తంగా అమలు చేయడంతో ఏదైతుందో రైతుకు ఏదైతుందో వడ్డీ భారం లేకుండా మళ్ళీ కొత్త రుణ సౌకర్యం పొందగలుగుతున్నాడు. ఇలా బోనస్తో ఏదైతున్నదో సన్న రకాల పట్ల ప్రోత్సాహం రైతుకు, ప్రోత్సాహంతో అయితే మార్కెట్లో నీకు ప్రైస్ బూస్టప్ అయిపోతుంది. గవర్నమెంట్ ఎప్పుడైతే 500 రూపాయల బోనస్ ప్రకటన చేసి ధాన్యం సేకరిస్తుందో అంటే automatically is getting farmer per quintal ఇలా 28, 20 రూపాయలు ఇక్కడ వస్తుంది రైతుకు. బయట ట్రేడర్ ఇంతకంటే 50 రూపాయలు 100 రూపాయలు ఎక్కువ పెడితే సరుకు దొరికే అవకాశం ఉన్నది. కాబట్టి ఏదైతుందో automatically price is going up. దాంతో పాటుగా వినియోగదారుడు పీడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో కూడా ఏదైతుందో ఇంతవరకు దొడ్డు రకం నాణ్యత లేని సరుకు ఉంటే ఆ విధంగా కాకుండా మాని తిను రకం మేలే రకం ఇచ్చే విధంగా తోడ్పడుతుందని చెప్పంటున్నాను. Have you ever thought of it?
దొడ్డు ఎక్కువ దిగుబడి వస్తుంది, సన్న రకం తక్కువ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ అది రైతుకి ఏది మీరు అని రైట్ అదే అన్న.
తక్కువ రకం వేయద్దని మీ ఆలోచన.
ఇప్పుడు దొడ్డు రకము ఆల్మోస్ట్ 25 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది యావరేజ్ క్రాప్. సన్న రకము 20 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. వ్యత్యాసం 5 క్వింటాలు. రైతుకి ఏదైతుందో ఆ భారం పడకూడదు అనే భావనతో ఏదైతున్నదో ఆ గ్యాప్ 5 క్వింటళ్ళు భర్తీ చేయడానికి ఇవాళ నీకు బోనస్ 500 తెరపైకి వచ్చింది. 20 క్వింటళ్లకు ఇంటూ 500 బోనస్ అంటే ఎంత అవుతుంది? 10,000 రూపాయలు అవుతుంది. ఈ 10,000 రూపాయలు బోనస్ రూపేణా రైతుకి అయితే ఎకరాకి వస్తుందో, this is compensating నీ దొడ్డు రకంలో వచ్చే ఉత్పత్తిని కొరత రాకుండా రైతుకు ఏదైతుందో కాంపెన్సేట్ చేస్తుంది. అదర్ సైడ్ వినియోగదారునికి ఏదైతుందో దొడ్డు రకం కేవలం బాయిల్డ్ మాత్రమే ఉపయోగపడుతుంది. సన్న రకం స్థానికంగా పీడిఎస్ వినియోగదారు నిరుపేద వర్గాలు తినడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఫార్మర్ ఇంట్రెస్ట్ దెబ్బతినకుండా ఫార్మర్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేస్తూ వినియోగదారుని గురించి కూడా ప్రభుత్వం ఏదైతుందో ఇలా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాం.
కానీ మీరు మేనిఫెస్టోలో పెట్టింది ఇది కాదు కదా.
మేనిఫెస్టోలో 500 అన్నమే. This is the first phase, this is the first phase. మేము మొత్తం ఎన్నికల ప్రణాళిక మొత్తం అమలైందని చెప్పడం లేదు కదా, మొత్తం అయిపోయిందని చెప్పడం లేదు కదనే. Thank you.
Sir, Sarojnagar స్టేడియంలో బీజేపీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది
సంతోషం, welcome. తప్పేముంది, వాళ్ళది ఒక రాజకీయ పార్టీ పెట్టుకుంటారు.
అమిత్ షాతోను నడ్డాతో. మీ ప్రభుత్వ వైఫల్యాలపైన సభ.
ఇవి నిన్నటికంటే ఎక్కువ చెప్తారా?
Congress నుంచి
కాదన్నా, రేపు సరూర్ నగర్ మీటింగ్ పెట్టుకుని ఏం చెప్తారు? నిన్న చేసిన ఛార్జ్ షీటే చెప్తారు, రిపీట్ చేస్తారు. నిన్న మీ ముందు చెప్పిండు, వాళ్ళకి అనుకున్న దానికి ప్రచారం దానికి గుర్తింపు వస్తలేదు.
Congress నుంచి
కాబట్టి ఏదైతున్నదో ఏదో సభ పెట్టుకొని చెప్పుకోవడానికి ఇంకేమైనా గుర్తింపు వస్తుందో ప్రచారం వస్తుందో చెప్పని తాపత్రయం అనుకుంటా.
అమిత్ షా నడ్డాతో చెప్పిస్తారు
అమిత్ షా చెప్పినా అదే చెప్పాలి, నడ్డా చెప్పినా అదే, భిన్నంగా చెప్పలేదు కదా. నువ్వు దేశంలో ఎక్కడన్నా ఏది ఇస్తుందో నువ్వు బోనస్ ఇస్తున్నావా, రుణమాఫీ చేస్తున్నావా? కనీసం మద్దతు ధరకు చట్టబద్ధత లేదు. నేను అమిత్ షా గారిని ఏది ఇస్తుందో ఇవాళ టుడే ఇవాళ చూసా నేను, రేపు 6th వెళ్ళి ఏది ఇస్తుందో మొత్తం జాతీయ స్థాయిలో రైతాంగం మళ్ళీ ఉద్యమించబోతున్నారు. 6th of December నుండి they given.
ఈరోజు.
సార్, మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లుండబోతుంది సార్?
నాకే మంచి
అధిష్టానానికి అటు రాష్ట్ర నాయకత్వానికి లేఖ రాశారు మీ ప్రధాన అనుచరుడు సంజీరెడ్డి హత్య విషయంలో.
ఎస్ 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 దానికి జరిగిందే రాసిన కదా, నేను జరిగిందే రాసిన బాబు. నేను చూ వెయిటింగ్.
అదే అధిష్టానము నాకు భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించాలి
అధిష్టానం న్యాయం చేస్తుంది అనేటువంటి ఒక విశ్వాసంతో
జరిగిందా సార్?
ఎమ్మెల్సీ అభ్యర్థిగా Jeevan Reddy ఇస్తున్నారా సార్?
భావిస్తున్నా.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా Jeevan Reddy ఉంటున్నాడా?
సార్, నేనేమంటున్నా, నిన్న కూడా చెప్పా, మొన్న చెప్పిన తర్వాత మళ్ళీ రిపీట్ అదేందుకు? ఇంత మంచి సమస్య మీ ముందు పెట్టిన తర్వాత, ఇంతమంది అంశాలు మీ ముందు పెట్టినాక, that was already మీకు దాని వివరణ, సుదీర్ఘ వివరణ అంత ఇచ్చినాక మళ్ళీ ఏదైతే why you are going back? దీన్ని ముందు ఇవాళ మీ ముందు ఇంత పెద్ద పెద్ద అంశాలు ఉన్నాయి, ఇంత మంచి అంశాలు ఉన్నాయి. Let us try to take it to the people. Thank you.
Jeevan Reddy గారి ఆగ్రహం పాలపొంగు లాంటిదేనా సార్? రెండు సార్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ తర్వాత
నేను ఏది పాల పొంగు ఏదని కాదయా, నేను వాస్తవాలు ఏదైతుందో అక్కడ స్థానిక పరిస్థితులు జరుగుతున్న పరిణామాలలో అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళిన, అది తీసుకెళ్ళాను నేను. Let us see what they will do,
మరిన్ని చేరికలు ఉంటాయి sir?
let us see. అదేమిటో చూద్దామా. ఇప్పుడు ఎవరమైనా ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి ముందుకు పోవాలి, ఎవరైనా ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి ముందుకు పోవాలి. Thank you. ఏదో నాయన నేనేదో బ్రతకాలని అనుకుంటే మీరు నన్ను మీరు కూడా హింసిస్తాను చెప్పి అనుకుంటే మీరు తోడు నిలబడే ప్రయత్నం చేయాలి. అవును చారి గారు,
అదే సార్, అందుకే నేను అవే అడిగిన, అందుకే నేను రైతుల గురించి అడిగినాను.
నేనేదో బ్రతకాలని చెప్పి అనుకుంటే రాజకీయంగా.